Welcome to Telugu Popular T V. ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం పురుషోత్తం రెడ్డి గారు.
నమస్తే పవన్ గారు.
పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక నేపథ్యంలో సునీత గారి వ్యాఖ్యలు కొన్ని సంచలనంగా మారాయి. అంటే వైఎస్ వివేక హత్య కేసులో పోలీసుల్ని బెదిరించారు, సాక్షుల్ని తారుమారు చేశారు అనేది సునీత వ్యాఖ్యలు చేస్తారు. ఇప్పుడు జెడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా సేమ్ అటువంటి పరిస్థితే మళ్ళీ ఉత్పన్నం అవుతోంది అవినాష్ రెడ్డి వల్ల అనేది సునీత గారు చేస్తున్న కామెంట్స్. ఏంటి, ఎట్లా ఉంది పులివెందుల్లో పరిస్థితి జెడ్పీటీసీకి సంబంధించి?
సునీత గారి వ్యాఖ్యలు కొంత రాజకీయ ప్రేరేపితం ఉన్నాయా అనిపిస్తుంది. మామూలుగా అయితే వివేకానంద రెడ్డి గారి మరణం తర్వాత ఆయన కుమార్తెగా వారి మరణానికి కారణమైన పని శిక్షించడం కోసం ఆమె చేసిన పోరాటానికి ఎవరైనా నైతిక మద్దతు ఇవ్వాలి. ఆరోపణలు ఎలా ఉన్నా నిజానిజాలు తేలాలి, వాళ్ళకి శిక్ష పడాలని వారి కుమార్తెగా వారు చేసినటువంటి ప్రతి ప్రయత్నాన్ని హర్షించాలి, అభినందించాలి, సంఘీభావం చెప్పాలి. నేనైతే ఫస్ట్ టైం రాజకీయ ప్రేరేపితమైన అంశంగా చూస్తాను. కారణం ఏంటంటే వారు వేసిన పిటిషన్ మీదే అనుకుంటాను సుప్రీంకోర్టుకి సిబిఐ తన విచారణ పూర్తి అయిందని ఒక నిర్ధారణకు వచ్చామని, కోర్టు ఏమైనా తదుపరి ఆదేశాలు ఇస్తే ముందుకెళ్తామనే పద్ధతిలో సిబిఐ అఫిడవిట్ దాఖలు చేసింది. సునీత గారు అవసరంతే దాని మీద పోరాడాలి. అంటే ఇంకా అనుమానాలు ఉన్నాయి, ఇంకా రుజుమార్గంలో సిబిఐ విచారణ చేయలేదు, ఇంకా చేయాల్సిన వాళ్ళు చేయలేదు అని ఏదైనా తనకుంటే సుప్రీంకోర్టులో ఈ సందర్భంగా ఫైట్ చేసి ఉండాలి.
అంటే న్యాయ పోరాటం కొనసాగుతుంది అని చెబుతున్నారు కదా, దర్యాప్తు దర్యాప్తు అసంతృప్తిగా ఉంది, న్యాయ పోరాటం కొనసాగుతుంది, పిటిషన్ ఈ మేరకు పిటిషన్ కూడా సిద్ధం చేశారు
అవసరంతే సుప్రీంకోర్టు ఫర్దర్ విచారణ కోరుండాలి. సుప్రీంకోర్టు తీర్పు చేశారు. వాళ్ళు వేసిన పిటిషన్ పైన సిబిఐ పూర్తి చేసినప్పుడు సిబిఐ ఇది ఎవరిది అంటే వ్యక్తిగతంగా ఫలానా అని అన్నాం. ఇంతకుముందు అయితే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి వారు ఏమన్నా కేంద్రంతో మాట్లాడి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు అని చిన్న అనుమానాలు వ్యక్తం చేసినారు. లేదా సిబిఐ విచారణకు అడుగడుగున పోలీసులు ఆటంకాన్ని కల్పిస్తున్నారని ఆరోపించారు. ఈ రెండు ఆరోపణలు నిజానిజాలు పక్కన పెడితే కొంత సార్థక, కొంచెం ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న మాట నిజం. కానీ ఇప్పుడు వచ్చేసరికి రాష్ట్రంలో ప్రభుత్వం మారిపోయింది. పైపెచ్చు ఆ కేసులో సునీత గారికి మేము అండగా ఉంటామని ఆనాటి ప్రతిపక్షం, ఈనాడు అధికార పార్టీ గట్టిగా చెప్పింది. వాళ్ళు కోఆర్డినేషన్ ప్రభుత్వమే ఢిల్లీలో పవర్లో ఉంది, కానీ జగన్ ఇన్ఫ్లుయెన్స్ అవకాశమే లేదు. ఇప్పుడు పోలీసులు పైన ఆరోపణలు ఎందుకు చేయాలి? కొత్త ప్రభుత్వం వచ్చేసింది కాబట్టి పోలీసులు సహకరించాలి, అందరూ సహకరించాలి, తొందరగా కేసు తేల్చాలి, నిజానిజాలు తేల్చాలి. అంటే పులివెందుల్లో కాకుండా ఢిల్లీలో జరగాల్సిన ఫైట్. ఇప్పుడు నేనేమంటానంటే పవన్ గారు, ఇక్కడ ఢిల్లీలో సుప్రీంకోర్టు కానీ సిబిఐ విచారణ పూర్తయిందని వాళ్ళు ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో దాన్ని అసంతృప్తి వ్యక్తం చేసి ఇంకా ఫర్దర్ యాక్టివిటీ, ఫర్దర్ విచారణ చేయాలి, వారి కుమార్తె ఇట్లాంటి అలిగేషన్ వాళ్ళు కూడా విచారణ పరిధిలోకి తీసుకొని విచారించండి, విషయాలు తెలుసుకోండి అని చెప్పితే తప్ప ఈ కేసు క్లోజ్ అయినట్టే కదా పవన్ గారు. సిబిఐ లెక్క ప్రకారం విచారణ పూర్తి అయిపోయింది, వాళ్ళు నిర్ధారణకు వచ్చేసారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమన్నా ఫర్దర్ విచారణ మీరు చేయాల్సిందే, ఇంకో కోణంలో చేయాల్సిందని చెప్పితే తప్ప ఈ కేసు క్లోజ్ అయినట్టే కదా. క్లోజ్ మీన్స్ ఇప్పటివరకు సిబిఐ విచారణ జరిపి ఇంకా ట్రయల్స్ జరిగిపోతుంది. అంటే ఇప్పుడు ఫైటింగ్ ఆడెక్కడ చేయాలి? సుప్రీంకోర్టుకే పరిమితమై సుప్రీంకోర్టు ఆదేశాలు వచ్చేట్టుగా మనం చూసుకోవాలి. పులివెందులో వచ్చి ఫైట్ చేస్తే ఏమొస్తుంది? ఇది మౌలికమైన ప్రశ్న. పైపించి ప్రభుత్వం కూడా వాళ్ళది కాదు. కానీ పులివెందుల్లో మొన్న ఎంపీ ఎలక్షన్లో వ్యవహరించారు, ఇప్పుడు జెడ్పీటీసీ ఎన్నికలు చిన్న ఎన్నికలు, దాంట్లో కూడా ఈ పాత్ర పోషిస్తే బహుశా అవినాష్ రెడ్డి గారి కేంద్రంగా ఎన్నికలు జరుగుతాయి. ఎందుకంటే లోకల్ ఎంపీ కాబట్టి ఆరోపణ ఆయన అవినాష్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేయాలని, ఆయన్ని విచారించాలని, ఆయనే ప్రధానమన్నట్టుగా వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు చాలాసార్లు. ఇప్పుడు అది దాని చుట్టూ నడిచింది అనుకోండి, ఎవరో ఒకరు వివేకానంద రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఇంకొకరు అవినాష్ రెడ్డి మీద కోపంతో నాలుగు ఓట్లు పోతాయనే యాంగిల్ కనపడట్లేదా? కానీ ఎప్పుడైతే ఇది పొలిటికల్ వేదిక మీద తీసుకొచ్చేస్తున్నారో ప్రతిసారి, గతంలో షర్మిలా గారు కావచ్చు, అందువల్ల చిన్న అసంతృప్తి.
గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇది ఒక ఇష్యూ అయింది కదా.
ఇది విచారణ బాగా చేశారు. షర్మిలా గారికి అయితే కొంగు బట్టి, మన హైందవ సాంప్రదాయంలో ఒక మహిళ ఈదుల్లోకి వచ్చి కొంగు పట్టడం అంటే చాలా ప్రజలు చాలా సెంటిమెంట్గా చూస్తారు. కొంగు పెట్టి అడుగుతున్నాను ఒక ఆడబిడ్డగా నాకు ఓటైందని అడిగేశారు, ఆడ వరకు వెళ్ళిపోయినారు. విజయమ్మ గారు అయితే ఓపెన్ గా వీడియో రికార్డ్ చేసి పంపించారు. రాజశేఖర రెడ్డి గారు ఆశ కొడుకుని కూతురిని మంచి ప్లేస్ లో ఉండాలని, కొడుకు ఆల్రెడీ ముఖ్యమంత్రి అయి ఉన్నాడు, నా కూతురుని కూడా గెలిపించనని చెప్పేసింది ఆమె వీడియో వీడియోలో. ఇవన్నీ దీనివన్నీ ప్రభావం కొంత ఎంతో కొంత పడింది, పులివెందులో పడకుండా ఉండలేదు, కడప జిల్లా మీద పడింది. కానీ కానీ తర్వాత అప్పుడైతే కొంత ఆలోచించారు. కానీ ఎప్పుడైతే ఓడిపోయిన తర్వాత ఇంకో వన్ ఇయర్ అయిన తర్వాత జెడ్పీటీసీ ఎన్నికల సమయం వచ్చేసరికి ముందుకు వచ్చారు. దీనివల్ల ఏమవుతుందంటే ఇంకా పొలిటికల్ మోటివ్ ఉందా అని అనుమానం వచ్చేస్తే ఏమవుతుందంటే ప్రజల్లో కోర్టులో సాంకేతిక అంశాలు ఉంటాయి, ప్రజల్లో ఏమవుతుందంటే ఇది కావాలని రాజకీయం చేస్తున్న మెసేజ్ లేదానికి అవకాశం ఉంటుంది.
ఈ జెడ్పీటీసీ పరిధిలో ఉన్న ఓట్లు పదివేల నాలుగు వందల ఓట్లు మాత్రమే. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో మనం తీసుకుంటే ఇందులో మొత్తం ఈ జెడ్పీటీసీ పరిధిలో ఆరు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. గత ఎన్నికల్లో టీడీపీకి రెండు వేల నూట అరవై ఆరు ఓట్లు టీడీపీకి పడితే వైసీపీకి ఐదు వేల తొమ్మిది వందల యాభై ఐదు ఓట్లు, అంటే మూడు రెట్లు అత్యధికంగా పడిన పరిస్థితి. అంటే ఇటువంటి పరిస్థితుల్లో ఫలితాలు ఎలా ఉండే అవకాశం ఉంది? ఇప్పుడు అధికారంలో ఏమో టీడీపీ కూటమి ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ టీడీపీ గత ఎన్నికల్లో ఎటువంటి రిజల్ట్ కూటమి చూసిందో మనం చూసాము. రాయలసీమలో కూడా మంచి ఆధిక్యత కనబరిచిన పరిస్థితి. ఇప్పుడు ఎలా ఉండే అవకాశం ఉంది ఇక్కడ?
అంటే ఫలితం ఇప్పుడు ఎన్నికలు ఎన్నికలుగా జరిగితే మన ఫలితాన్ని అంచనా వేయచ్చు. అంటే మాల్ ప్రాక్టీసు, దౌర్జన్యాలు ఎవరు చేస్తారనేది పక్కన పెడదాం. ఎన్నికలు మాల్ ప్రాక్టీస్ ఇవి లేకుండా ఓటర్లు ఓటర్లుగా పదివేల మంది చిల్లర మంది ఎట్లా వేస్తే ఎంత ఉండొచ్చు పర్సంటేజ్ అనేది ఒక ఒక ర్యాండమ్గా మన లాంటి వాళ్ళు ఒక అంచనాకు రావచ్చు. ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనేది ఎన్నికల నాటికి చూసుకుంటా వచ్చు. కానీ మీరు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా ఎమ్మెల్యేగా పోటీ చేయడం వలన వచ్చే ఇమేజ్కి ఆయన ప్రతినిధి పోటీ చేసే మధ్య ఇమేజ్కి కొంత వ్యత్యాసం ఉంటుంది నేచురల్గా.
అయితే బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆయన స్థాపించిన రోజు నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్నికల వరకు చూస్తే హైయెస్ట్ క్రైసిస్ని, హైయెస్ట్ ఇతర ఎదురీతని ఎన్నుకున్న ఎన్నికలు ఏదైనా ఉంటే ఇరవై నాలుగు ఎన్నికలు. కడప జిల్లాలో కూడా మెజారిటీ సీట్లు కోల్పోయినారు.
బీటెక్ రవికి కూడా ఎక్కువ ఓట్లు వచ్చినట్టున్నాయి గత అంతకుముందు ఎలక్షన్స్ కన్నా.
కాబట్టి దీని అంతే కదా, ఇప్పుడు ఆ తొంభై వేలు మెజారిటీ ఉన్న జగన్ గారు అరవై వేలు పడిందంటే ఇరవై వేలు తగ్గిపోయినట్టే కదా.
అవును,
కాబట్టి ఆ తేడా కనిపిస్తుంది. అంటే నేను అదే చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల చరిత్రలో హైయెస్ట్ క్రైసిస్, హైయెస్ట్ ఎదురీత ఏదన్నా ఉందంటే ఇరవై నాలుగు ఎన్నికలు. దాంట్లో ఆయనకు వచ్చినటువంటి మెజారిటీ
అది కొనసాగే అవకాశం లేదంటారా జెడ్పీటీసీలో?
రెండు అనేక కారణాల రీత్యా కొనసాగకుండా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే కోపం కోపం ఉంది కదా, ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారి మీద బహుముఖ కోపం, ప్రజలకు ఒక కోపం, ఎందుకంటే వాళ్ళు నచ్చని పరిపాలన ఒక యాంగిల్, ప్రభుత్వం అధికారంలో వచ్చే వాళ్ళపైన ఒక చిన్న ఆశ ఏంటని ఏమైనా చేస్తారేమో అని.
ఎలా?
మూడోది సొంత కార్యకర్తల్లో కూడా పులివెందుల్లో కూడా అనేక క్వశ్చన్స్, చాలాసార్లు క్వశ్చన్ చేశారు ఆయన్ని. మేము రాజశేఖర రెడ్డితో డైరెక్ట్ యాక్సెస్ ఉండేది, మీరు అట్లాంటి యాక్సెస్ చేయకుండా కోటర్ని పెట్టుకుని నడిపారని చాలా క్వశ్చన్స్ వచ్చాయి ఆయనకి. ఈ మూడు, దానితోటి చెల్లెలు శర్మిల గారు డైరెక్ట్గా ఫీల్డ్లోకి వచ్చారు. ఈ నాలుగు కారణాల రీత్యా ఆ రోజు ఆ క్రైసిస్ ఎదుర్కొన్నారు. ఈ నాలుగు కారణాలు ఈ రోజు ఉన్నాయా? ముందుకు రావట్లేదు, సునీత గారు వస్తున్నారు. కానీ ఒక తేలిక ఒక కనపడింది కదా, ఇదేదో పొలిటికల్ కోణం ఉంది అనే భావన శర్మిల గారి విషయంలో, ముఖ్యంగా ఆస్తుల తగాదాల విషయంలో ఎంతో కొంత వారు బలహీనపడ్డారు తప్ప జగన్ గారు టార్గెట్ కాలేకపోయారు. ఇది రెండో అంశం. మూడో ప్రధానమైన అంశం ఏంటంటే పులివెందుల మెడికల్ కాలేజీ ప్రభావం. ఎందుకంటే నాకు పులివెందుల దగ్గర తెలుసు కాబట్టి చెప్తున్నాను. పులివెందుల మండలం వేరు, పులివెందుల మున్సిపాలిటీ వేరు కాదు పవన్ గారు. యాక్చువల్గా పులివెందుల మండలం చాలా పెద్ద మండలం, లక్ష యాభై వేలు ఓట్లు ఉన్న మండలం, లక్ష యాభై కాదు అరవై డెబ్బై వేలు ఓట్లు ఉన్న మండలం, లక్ష యాభై వేలు కాదు అరవై వేలు ఉండేది. ఇప్పుడు యాభై వేలు ఓట్లు అది మున్సిపాలిటీగా మారిపోయింది, అంటే గ్రామాలు అన్నీ కలిపి. ఇంకా ఉండేది మీరు అన్నట్టు ఆరేడు పంచాయతీ, చిన్న చిన్న మండలం, రాష్ట్రంలోనే చిన్న మండలం. కాబట్టి పులివెందుల మండలం వేరు, పులివెందుల మున్సిపాలిటీ వేరు కాదు. పులివెందుల మండలం లోనే ఆనుకోనే మెడికల్ కాలేజ్ ఉంటుంది. వాళ్ళ కళ్ళ ముందున్న మెడికల్ కాలేజీ జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి కాకపోవడం వల్ల నష్టపోయినామని డైరెక్ట్గా కనపడతా ఉంది. ఇంకా కొన్ని డెవలప్మెంట్ అయిపోయిన, అంటే జగన్ మీద కోపం ఉన్న కొంతమందికి మమ్మల్ని కలవలేదని వాళ్ళు ఫలితాన్ని అనుభవిస్తున్నారు. రెండోది, ఏ రోజు పులివెందుల్లో ఇట్లాంటి రచ్చలు అంటే పులి జరిగేటి కావు, అంటే ఏకపక్షంగా ఉండేది ఒక రకంగా వైఎస్ కుటుంబానికి. ఇప్పుడు పోయింది కదా, కొంత కొంత వాళ్ళు వస్తున్నారు కదా, బస్తీ మీద సవాల్ అంటున్నారు కదా. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి లేకపోవడం వల్ల. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నప్పుడు జగన్ ముఖ్యమంత్రిగా కోల్పోవడం వల్ల మా ప్రాంతం నష్టపోయింది, మాకున్న ఇమేజ్. కార్య పార్టీ కార్యకర్తలు కూడా ఎక్కువ ఈ ఉత్సాహం చూపడం వల్ల అధికార కూటమి, మరి ముఖ్యమంత్రిగా ఉండి మనకి ఏం చెప్పినా పర్వాలేదు కానీ ముఖ్యమంత్రి ప్రతినిధిగా ఉంటే బాగుంటుంది కదా, వాళ్ళ పార్టీ శ్రేణుల్లో చర్చ. అంటే మన ముఖ్యమంత్రి మనకి ఏం చెప్పినా జగను ఆయన ఆడ కూర్చో అంటే కనీసం ముఖ్యమంత్రి మనుషులు కన్నా మిగులుతాము. ఇప్పుడు అది కూడా పోయి గౌరవం పోయి ఎవరంతే వాళ్ళు ఏదో చేస్తారంటే పార్టీ కార్యకర్తల్లో ఒక చేంజ్. ఈ కారణాల రీత్యా ఆ పరిస్థితి కొనసాగే అవకాశం లేదు. కాకపోతే ఒక చిన్న మాట, జగన్ పోటీ చేయడం వేరు, జడ్పీటీసీగా సమ్ ఎక్స్ పోటీ చేయడం వేరు.
కానీ జగన్కున్న ఇమేజ్కి వచ్చేసరికి వేరే పార్టీ వాడు కూడా మనోడు ముఖ్యమంత్రి అవుతాడని వేయచ్చు. ఇప్పుడు అది కాదు. అంటే ఈ చిన్న బలహీనత తప్ప అదర్ then చాలా విషయాల్లో గతం కన్నా ఇరవై నాలుగు కన్నా బెటర్ పొజిషన్లో వైసీపీ ఉంటుంది. అయితే ఎన్నికలు ఎలా జరుగుతాయి, ఆ అధికార పోటంకున్న అన్ను హంగులు, వీళ్ళు నిరాశ నైరాశ్యం ఇవన్నీ కలిపి దా ఆ ప్రభావం కానీ, అంటే ఎన్నికల్లో అనధికారికంగా జరిగే పవర్లో మారిన కారణంగా వచ్చే అనధికారిక ప్రభావం ఎంత చూపుతుందో అని లెక్కలు కానీ తీసుకుంటే, అది అని కానీ పక్కన పెట్టేస్తే, అది లేకుండా ఉంటే గతం కన్నా నాలుగు ఓట్లు వైసీపీకే ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి.
అంటే పురుషోత్తం రెడ్డి గారు, ఈ ఎలక్షన్స్ ఎలా కనిపిస్తున్నాయంటే ఇప్పుడు టీడీపీ నుంచి బీటెక్ రవి, సతీమణి లతారెడ్డి పోటీ చేస్తుంటే వైసీపీ నుంచి హేమంత్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఆ పోటీ కాకుండా ఇది Avinash Reddy versus BTech Ravi, Jammalamadugu M L A Adinarayana Reddy, M L C Ram Gopal Reddy, వీళ్ళ మధ్య పోటీలాగా ఉంది కదా. వైఎస్ఆర్సీపీ నుంచి అవినాష్ రెడ్డి ఆయన పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇందులో విజయం సాధించాలనేది ఆయన భుజస్కంధాల మీద వేసుకున్నారు. టీడీపీ కూటమి నుంచి బీటెక్ రవి, అదేవిధంగా జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి, వీళ్ళు మొత్తం కాళ్ళకి బల్పాలు కట్టుకుని ప్రచారం చేస్తున్న పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని వాళ్ళు చూస్తున్న పరిస్థితి.
కానీ అధికార హంగులు వాళ్ళకి అదనపు ప్రయోజనం, అధికారంలో లేకపోవడం వీళ్ళు కొంత డిసడ్వాంటేజ్, ఈ రెండు ఉంటాయి, దాని ఎవరు కాదంటారు. అయితే మీరు ప్రస్తావించిన పేర్లు ఎవరు పులివెందుల కాదు, ఇంక్లూడింగ్ బీటెక్ రవి గారు సతీమణి పోటీ చేస్తున్నారు. ఆమె సింహాద్రిపురం మండలం, సదర మండలం కాదు, ఏదైతే పులివెందుల మండలం జడ్పీటీ జరుగుతుంది కదా, ఇది పెద్ద డిసడ్వాంటేజ్ కదా. పులివెందుల మండలంలో ఓటర్ కానీ పక్కని పక్క మండలం నుంచి వచ్చి పోటీ చేయడం అంటే అది పెద్ద బలహీనతే కదా. అంటే ఈ మండలంలో ఈ అందరూ పులివెందుల మండలంలో కాదు, నిజం ఆదినారాయణ అంటే ఏరే నియోజకవర్గం.
ఆదినారాయణ రెడ్డి, రామ్ గోపాల్ రెడ్డి,
కానీ పులివెందుల్లో వైసీపీకి వచ్చే అడ్వాంటేజ్ ఏంది, అందరూ లోకలోళ్ళు. వీళ్ళు ఊరికే కేతిరెడ్డి గారు అందరూ బయట నుంచి వాళ్ళ మరీ అందరూ ఎక్కువ వచ్చేస్తున్నారు వీళ్ళు పోతున్నారు. కానీ ప్రతి మండలంలోనూ ప్రతి ఇంట్లోనూ వైసీపీ కార్యకర్త ఉన్నాడు, లీడర్ ఉన్నాడు. పులివెందుల మండలానికి ఉన్న అడ్వాంటేజ్ అది. వివేకానంద రెడ్డి, అవి అవినాష్ రెడ్డి ఆ ఊరోడే. రెండోది వాళ్ళకున్న ప్రధాన వాళ్ళందరూ ఆడనే ఉంటారు. రేపు ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు ఇంక్లూడింగ్ నాకు తెలిసి బీటెక్ రవి కూడా ఏమైనా జనరల్ ఏజెంట్ ఏమైనా వస్తే తప్ప ఆయన ఎలక్షన్ రోజు ఉండడానికి లేదు. ఎందుకంటే నాన్ లోకల్ లేక మండలం పరిధిలో లేని ఓటర్ ఎవరు ఆడ ఉండడానికి లేదు. అసలు జడ్పీటీ ఆయన జనరల్ ఏజెంట్ ఇక్కడ ఇస్తారో లేదో నాకు తెలియదు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే బయట నుంచి వచ్చి ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరూ సర్దుకోవాల్సి వస్తుంది పదో తేదీ. కానీ వైసీపీ నుంచి సర్దుకోవాల్సింది ఎవరు లేదు, ఆడుండే అట్లే ఉంటారు, ఇంక్లూడింగ్ అవినాష్ రెడ్డితో సహా. ఎందుకంటే అవినాష్ రెడ్డి లోకల్లే, ఆయన ఇల్లు రూరల్లోనే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి అవినాష్ రెడ్డిది. కాబట్టి వైసీపీకి ప్రచారం చేస్తున్నది లోకల్ అభ్యర్థితో సహా. అభ్యర్థి పైపెచ్చి చనిపోయిన ఆయన కొడుకు, పోటీ చేస్తున్న వ్యక్తి చనిపోయిన ఆయన కొడుకు, ఈమె ఆ మండలంలో ఎవరు లేరు కాబట్టి ఉన్నారు. కాకపోతే బీటెక్ రవి ఎప్పుడైతే సీన్లోకి వచ్చాడో, బీటెక్ రవి వర్సెస్ అవినాష్ రెడ్డి కావడం వల్ల కొంత ఆ గ్లామర్ పెరిగింది. కాకపోతే అవినాష్ రెడ్డికి మిగతా విషయాలు ఎలా ఉన్నా మంచి పేరుంది, అంటే అందరితో పలుకుతాడు, మంచి వ్యక్తి, సౌమ్యుడు అనే పేరుంది. సరే, అవి వివేకానంద రెడ్డి కేసు పక్కన పెడితే, కాబట్టి ఆయనకి ఈయనకి అది లేదు కదా బీటెక్ రవికి. కాబట్టి ఈ కారణాల రీత్యా ఖచ్చితంగా YCP కి అడ్వాంటేజే అదనంగా ఉంటుందని అనుకోవచ్చు. మీరు చెప్పిన పేర్లన్నీ బయట పదో తేదీ సాయంత్రం ఐదు గంటల నుంచి వాళ్ళు ఊరు ఉండడానికి గల్లేదు.
ఓకే, లోకల్ అనేది ఇప్పుడు మెయిన్ ఒక అజెండా కాబోతుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు అభ్యర్థి లోకల్ కాదు, అభ్యర్థి సింహాద్రిపురం మండలం, ఇది తెలుగుదేశం అభ్యర్థి.